ఏపీలో ఎంతటి విచిత్రమైన పరిస్థితి అంటే, గత రెండు మూడు రోజులుగా jc prabhakar reddy, Jammalamadugu MLA Adinarayana Reddy మధ్య ఫ్లై యాష్ రవాణా పైన గొడవ నడుస్తూ ఉంది. వందలాది మంది పోలీసుల్ని రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ దగ్గర మోహరించారు ప్రభుత్వం. దీనిపైన తెలుగుదేశం పార్టీకి అనుకూలమని ycp విమర్శించే ఒక ప్రధాన టీవీ ఛానల్ తన రిపోర్టింగ్లో ఏం చెప్తోంది అంటే, ఈ వివాదం ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి స్టేటస్ ఏంటి అని అడిగినప్పుడు, రెండు మూడు రోజులుగా ఇరు వర్గాల మధ్య చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఆ చర్చలు ఇంకా ఒక కొలిక్కి రాలేదు. చర్చలు ఒక కొలిక్కి వస్తే వివాదం సర్దుమణిగే అవకాశం ఉంటుందని రిపోర్టింగ్లో చెప్తూ ఉన్నారు. ఇద్దరు ఇద్దరి వద్ద చర్చలు అంటే ఏమైనా ప్రభుత్వానికి ప్రజా సంఘాలకు మధ్య అక్కడ ఏమైనా చర్చలు నడుస్తున్నాయా? ప్రభుత్వానికి లేక ఉద్యోగ సంఘాలకు మధ్య ఏమైనా చర్చలు నడుస్తున్నాయా? ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తులు అని ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఒకరు ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, ఒకరు మున్సిపల్ చైర్మన్ అయి ఉండవచ్చు. కానీ వీళ్ళ మధ్య వివాదం ఏ ప్రజా సమస్యల కోసమో కాదు, వ్యక్తిగత ఆదాయ వనరుల కోసం. కాబట్టి అది ఒక ప్రైవేట్ సమస్యగానే చూడాల్సి ఉంటుంది, వాళ్ళ వ్యక్తిగత వివాదంగానే చూడాల్సి ఉంటుంది. ఇంత నడుస్తూ ఉంటే ప్రభుత్వం చేయాల్సింది వందలాది మంది పోలీసుల్ని మోహరించడమా? ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఏం చేస్తూ ఉన్నారు? ఒక ఫోన్ చేయొచ్చు కదా, ప్రభాకర్ రెడ్డి నువ్వు ఆర్టీపీపీ దగ్గరకు వెళ్ళొద్దు అని చెప్పొచ్చు కదా, ఆదినారాయణ రెడ్డికి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, సరే బీజేపీ నాయకులైనా చెప్పొచ్చు కదా, పురంధేశ్వరి దేవి అయినా చెప్పొచ్చు కదా, లేకుంటే బీజేఎల్పీ లీడర్ అయినా ఫోన్ చేసి అక్కడ Tadipatri వాళ్ళని అడ్డుకోవద్దని చెప్పొచ్చు కదా. చెప్పడం లేదు. కానీ వందలాది మంది పోలీసుల్ని పెట్టి వాళ్ళిద్దరి మధ్య చర్చలు నడుస్తూ ఉన్నాయంట, అంతర్జాతీయ సమా చర్చల్లాగా. వాటిలో ఏదో ఒకటి తేలే వరకు మనం చూద్దామంటూ వందలాది మంది పోలీసులను అక్కడ మోహరించి పెట్టారు. అంటే ప్రభుత్వం చేయాల్సింది ఇదేనా? వీళ్ళ మధ్య వివాదం ఏంటి అసలు? అక్కడ నుండి ఆ ఫ్లై యాష్ని బూడిదను తరలించేది, అంటే బూడిదనైతే అమ్ముతారు సిమెంట్ ఫ్యాక్టరీలకి ఇతర పరిశ్రమలకి అమ్ముతూ ఉన్నారు. కానీ దాన్ని అక్కడ నుంచి తరలించి డబ్బు చేసుకునే వ్యవహారం పైన ఇప్పుడు వివాదం నడుస్తుంది. నిజంగానే కోట్ల రూపాయల ఆదాయం లేకుంటే ఈ స్థాయిలో ఇద్దరు నాయకులు, ప్రముఖ నాయకులు ఇంతగా పోటీ పడతారా? మీ లారీల్ని అక్కడికి రానివ్వమని aadinarayna reddy అంటుంటే, సరే మీ ఇసుక లారీలు సిమెంట్ లారీలు Tadipatri కి ఎలా వస్తాయి నేను చూస్తానని ప్రభాకర్ రెడ్డి హెచ్చరించడమే కాకుండా జిల్లా ఎస్పీకి కూడా లేఖలు రాశారు. అంటే ఇక ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తూ ఉన్నట్టు? ఎంతో ఆదాయం ఉంది కాబట్టి వీళ్ళు ఇలా కొట్లాడుతున్నారు కదా, ప్రభుత్వం ఏం చేయాలి అప్పుడు? చివరకు ఈ బూడిద రవాణాకు కూడా టెండర్లు పిలవాలి. అప్పుడు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆర్టీపీపీకి కూడా ఆదాయం వస్తుంది. కోట్ల రూపాయల ఆదాయం ఉండబట్టే కదా ఈ స్థాయిలో ఒకరికొకరు పోటీ పడి గొడవకు కూడా సై అంటే సై అంటున్నారంటే డబ్బులు రావడం వల్లే. కాబట్టి టెండర్లు పిలిచి ఆ రవాణాను కూడా ఎవరికొకరికి అప్పగిస్తే ప్రభుత్వానికి కూడా అంతో ఇంతో డబ్బులు వస్తాయి. లేదు ఉచితంగానే రవాణా చే రవాణా చేసుకొనియండి అదే మంచిది అని అనుకుంటే ఆ అవకాశం రాజ్యాంగంలో రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి ఉండాలి కదా. ఒక aadinarayna reddy, ఒక jc prabhakar రెడ్డికి ఎందుకు ఉండాలి? వాళ్ళ లారీలు మాత్రమే ఎందుకు వెళ్ళాలి? చాలామంది లారీలు కూడా ఎవరికి కావాల్సిన వాళ్ళ లారీలు, ఒక్క లారీ ఉన్న వ్యక్తి అయినా సరే తీసుకొని వచ్చి ఎక్కడన్నా అమ్ముకుంటారేమో అమ్ముకోండి అన్నట్టుగా ఉండాలి కదా.
కేవలం వాళ్ళిద్దరికి మాత్రమే ఈ అవకాశం ఎందుకు ఇస్తూ ఉన్నారు అంటే అధికార పార్టీ నాయకులు, కూటమి నాయకులు కాబట్టి ఇలా చేస్తూ ఉన్నారా? chandrababu నాయుడు ఇప్పుడు లేటెస్ట్గా చాలా సీరియస్ అయ్యారు, నివేదిక కోరారని ఈరోజు వార్త వచ్చింది కొద్దిసేపటి క్రితం. రెండు రోజుల నుండి గొడవ నడుస్తూ ఉంటే లేఖలు రాసుకుంటుంటే ఇప్పుడు సీరియస్ అవ్వడం ఏంటి, నివేదిక కోరడం ఏంటి? సరే, సీరియస్ అవ్వడం వల్ల, నివేదిక కోరడం వల్ల ఈ ఇద్దరు నాయకులు కూడా మాటినే వ్యక్తులేనా? కొద్ది రోజుల క్రితం లిక్కర్ టెండర్ల ప్రక్రియ నడిచినప్పుడు jc prabhakar reddy పబ్లిక్గానే నాకు వాటాలు ఇవ్వాల్సిందే Tadipatri లో అని మాట్లాడారు మీడియా ముఖంగా. అప్పుడు కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు చాలా సీరియస్ అయ్యారు అని మాట్లాడారు. మరి ఈరోజు నిజంగానే ఆ రోజు సీరియస్ అయ్యి మందలించి ఉంటే, ప్రభాకర్ రెడ్డిని అదుపులో పెట్టి ఉంటే, మరి ఈరోజు ఆయన ఏకంగా Tadipatri కి వాళ్ళ లారీలు ఎలా వస్తాయో చూస్తా, నేనే స్వయంగా రాయలసీమ థర్మల్ పవర్ ప్లాంట్ వద్దకు వెళ్తా అని లేఖలు రాసే లెవెల్కి ఎందుకు వెళ్ళారు? కొద్ది రోజుల క్రితం Aadani సంస్థకు సంబంధించిన పనుల్ని రిత్విక్ సంస్థ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి aadinarayna reddy మనుషులు అక్కడ సిబ్బంది పైన వాహనాలపైన దాడి చేసి ధ్వంసం చేశారు. అప్పుడు కూడా పత్రికల్లో ఏం రాశారు? aadinarayna reddy సరే బీజేపీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా chandrababu నాయుడు కూటమి ఎమ్మెల్యే కాబట్టి chandrababu నాయుడు aadinarayna reddy మందలించారు, ఇంకోసారి ఇలా చేయొద్దని చెప్పారు, అక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఈయన మీద ఉన్నాయని పత్రికల్లో రాశారు. మరి ఆ రోజు ముఖ్యమంత్రి మందలించి ఉంటే, సీరియస్గా ఆ రోజు మందలించి ఉంటే, మరి aadinarayna reddy మళ్ళీ ఈరోజు Tadipatri నుంచి ఎవరు లారీలు రావడానికి వీలు లేదని ఎందుకు అడ్డుకుంటున్నారు? నిజంగానే మందలిస్తూ ఉన్నారా? అప్పుడు మందలించినప్పుడు మాట వినరు వారు, ఇప్పుడు ఈ విషయంలో మందలించినా కూడా వీళ్ళిద్దరూ chandrababu నాయుడు మాట వింటారా? అసలు ప్రభుత్వం చేయాల్సిన పని ఇదేనా? వాళ్ళిద్దరూ ప్రైవేట్ వ్యక్తులు ఒక ఆదాయ వనరుల కోసం కొట్లాడుతూ ఉంటే నిరోధించాల్సింది పోయి వందల మంది పోలీసులను అక్కడ మోహరించి ఆ రెండు గ్రూపులు చర్చలు జరుపుకుంటున్నాయి, ఏదో ఒకటి తేలే వరకు అలా ఉందాం అన్నట్టుగా ఒక ప్రభుత్వం వదిలేస్తే ఏంటి పరిస్థితి? నియోజకవర్గాలకు వీళ్ళు ఎమ్మెల్యేలా, లేకుంటే సామంత రాజులా, లేకుంటే వాళ్ళే చక్రవర్తులా? ఎక్కడికి వెళ్తోంది మళ్ళీ ఇది? ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం నాటి పరిస్థితులకు తీసుకెళ్తున్నారు కొన్ని ప్రాంతాల్ని మళ్ళీ.